జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 49 శ్రీమదాంధ్ర మహాభారతము శ్రీమద్ సంస్కృత మహాభారతంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. విరాట పర్వం. ఇందు ధర్మరాజు పాండవులు అసత్యం ఆడుట అంటే ఇతరులకు హాని లేని అసత్యం ఆడుట అధర్మము కాదు అని చెప్పుకొచ్చారు వ్యాస మహానుభావుడు. అది ఏ విధంగా ఉందో చూద్దాం. పాండవులు తమ యొక్క అజ్ఞాతవాస కార్యక్రమానికి వెళ్ళే ముందు వారి వద్ద ఉన్నటువంటి అస్త్రశస్త్రములు అన్నీ కూడా ఒక శ్మశానం వద్ద ఉన్నటువంటి జమ్మి చెట్టుపై భద్రపరుస్తారు. దానిని అక్కడ ఉన్నటువంటి పశుకాపరులు చూస్తారు. దానిని చూసినటువంటి ధర్మరాజాదులు ఈ పశుకాపరులు మనం ఇక్కడ ఆయుధాలను దాచుట చూశారు కనుక వారికి మనం ఒక ప్రకటన చేద్దాం, వారికి నష్టము లేని విధముగా ఉండే అసత్యం ఆడినా మనం తప్పులేదు అని ధర్మరాజాదులు ఇలా అంటారు ఆ పశుల కాపరులతో. ఓ పశు బాలకులారా, పశు కాపరులారా, మాకు తల్లి ఉండేది, ఆమె పరమపదించింది. నూరేండ్లు ఆమె జీవించి స్వర్గస్థురాలయ్యారు. మా కులాచారం ప్రకారము మేము మా తల్లి యొక్క శవాన్ని తెల్లని వస్త్రములలో కట్టి సుగంధ లేపనములు పూసి ఈ చెట్టు పైన దాచి ఉంచుతున్నాం. ఇది మా కులాచారము, దానిని మీరెవరు కూడా తాకవద్దు, శవం గనుక అని ఒక అసత్య ప్రకటన పాండవులు ధర్మరాజు కూడా చేస్తారు. అందువల్ల ఎవరికీ హాని లేదు, వారిని వారు కాపాడుకున్నట కోసకు ఈ విధమైనటువంటి అసత్య ప్రకటన చేస్తారు పాండవులు. అంటే ఇక్కడ వ్యాసమునిందుల వారి యొక్క ఉద్దేశము ఇతరులకు హాని లేని విధముగా మనల్ని కాపాడుకోవడానికి అసత్యం ఆడినా తప్పు లేదు, అధర్మము కాదు అని చెప్పడానికే ఈ విధంగా వ్యాసమునిందుల వారు మహాభారతంలో ఈ ఎపిసోడును పెట్టారు. అలా ఎందుకు చెప్పవలసి వచ్చింది? నకులుడు ధర్మరాజు చెట్టుపై ఎక్కి ఈ గాండీవము, గద లాంటి ఇట్లాంటి ఇతర అస్త్రశస్త్రాలు, ఖడ్గములన్నీ కూడా అక్కడ మూటగట్టి దాయడాన్ని అక్కడ ఉన్నటువంటి పశుకాపలులు, పశువులు కాసుకునే వాళ్ళు చూశారు. వాళ్ళకి ఒక శంక వస్తుంది కదా, ఇక్కడ ఏదో దాశారు ఈ ఐదుగురు అని అనుమానం వస్తుంది కనుక వారి అనుమానాన్ని నివృత్తి చేస్తున్నారు ఒక చిన్నపాటి అసత్యం ద్వారా. ఆ అసత్యం వల్ల ఆ పశువుల కాపరులకు ఎట్టి హాని లేదు. పైగా రానున్న ధర్మ కురుక్షేత్రములో తమ ఆయుధాలు వాడుకునేందుకు క్షేమంగా ఉండాలి కదా, అంటే వారి ఆస్తిని వారు కాపాడుకోవడానికి ఈ చిన్నపాటి అసత్యం చెప్పారు. వీరికి ఆ అసత్యం లాభిస్తుంది, కానీ ఎవరికి హాని లేదు. అందువల్ల అట్లాంటి అసత్యాలు ఎవరికి హాని చేయవు, అధర్మాలు కావు అని చెప్పుకొచ్చారు. ఇలాంటివి మనం రామాయణంలో కూడా చూస్తాం. సీతమ్మ వారు ఒక చిన్నపాటి అసత్యం ఆడుతారు, ఆంజనేయ స్వామి వారు కూడా చిన్నపాటి అసత్యం ఆడుతారు, రాముల వారు అసత్యం చెప్పమంటారు. ఇవన్నీ కూడా ధర్మ రక్షణ కొరకు ఇతరులకు హాని లేని విధముగా మనం అట్లాంటి చిన్నపాటి అసత్యాలు ఆడినా అవి అధర్మాలు కావు. మనం అధర్మం అసత్యం చేసినప్పుడు ఇతరులకు హాని కలిగితేనే అది అధర్మం. ఒకవేళ ఇతరులకు చిన్నపాటి హాని, చిన్నపాటి హింస జరిగినా కూడా విశ్వ ప్రయోజనానికై ఉపయోగపడే పెద్ద ధర్మం కాపాడబడితే అప్పుడు కూడా అట్లాంటి చిన్నపాటి అసత్యాలు, చిన్నపాటి హింస చేయవచ్చు అనేది ధర్మ సూక్ష్మం అని ఇంతకుముందే మనం చెప్పుకున్నాం కదా. జై శ్రీమన్నారాయణ.